హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe guys. ఇకపోతే వీడియో ఏంటంటే the most visiting place in Srisailam, అదే అండి పాలధార పంచధార. ఈ ప్లేస్ గురించి అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ షాప్స్ చూస్తున్నారా, బయట షాప్స్ తో పోలిస్తే ఇక్కడ ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ చెప్పేస్తున్నారు. ఇంకా చూస్తున్నారా ఎన్ని షాప్స్ అయితే ఉన్నాయో. ఎక్కువ ఇక్కడైతే వనమూలికల షాప్స్ ఉన్నాయండి. ఇంకా ఈ స్టెప్స్ చూస్తున్నారా, హైట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. దిగేటప్పుడు బాగానే ఉంది కానీ మళ్ళీ ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంది, అసలు ఎక్కలేకపోయాము. ఇంకా ఇక్కడ ముగ్గురు నలుగురు జ్యోతిష్యం చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. మనకి నమ్మకం ఉంటే చెప్పించుకోవాలి, లేదంటే వదిలేయాలి. అంతేగాని వాళ్ళు నిజం చెప్పరు, అన్ని అబద్ధాలే అంటే ఎలాగండి? ఎవరి నమ్మకం వాళ్ళు ఉంటుంది కదా. అని నేను అన్ని నమ్ముతానని కాదు, బట్ సిచ్యువేషన్ బట్టి చెప్తున్నాను అంతే. అంటే అక్కడ కొంతమంది మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు నిజం చెప్పరు ఎందుకు అలా చెప్పించుకోవడం అని, దానికి తగ్గట్టు చెప్పాను అంతే. అంటే ఇష్టం లేనప్పుడు మనం వదిలేయాలి కానీ అలా అనకూడదు కదా. ఇంకా ఇక్కడ వనమూలిక షాప్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా. ఇంకా చూస్తున్నారు కదా ఎన్ని వనమూలికలు అయితే ఉన్నాయో. అండ్ ఇతను చూపించేది అయితే మనకి హెయిర్ కి సంబంధించింది. ఏం లేదండి, ఆ బాడీలో మనం కోకోనట్ ఆయిల్ అనేది వేసుకొని దాన్ని కొంచెం హెయిర్ కి అప్లై చేసుకుంటే వితిన్ 2-3 మంత్స్ లో మనకి మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయంట. హెయిర్ ఫాల్ అనేది ఆగిపోతుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా ఉంటుందని చెప్పాడు. మేమైతే తీసుకోలేదు, బట్ చాలా మంది అయితే తీసుకుంటున్నారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేద్దాంలే అన్నట్టు మేము ఈసారి తీసుకోలేదు. అంటే ఇక్కడ నేను చూపించిన ప్లేస్ లో అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు వాటర్ ఫాల్ అనేది ఉంది, బట్ ఈసారి అయితే లేదు అనమాట. ఇంకా ఈ వ్యూ అయితే చూస్తున్నారా ఎంత బాగుందో. నాకైతే ఈ వ్యూ అనేది చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి ఈ వ్యూ నచ్చిందో కామెంట్ చేసేయండి. ఇంక ఇక్కడ మనకి పాలధార పంచధార దగ్గర చిన్న టెంపుల్ కూడా ఉంది. పంతులు గారు అయితే వీడియో తీసుకుని ఇవ్వలేదు. ఇంకా ఇదే అనమాట పాలధార పంచధార. ఒక సైడ్ పాలధార ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో పంచదార ఉంటుంది. పాలు ఎలా అయితే మనకి చిక్కగా తెల్లగా ఉంటాయో సేమ్ పాలధార కూడా అలాగే ఉంటుంది, చిక్కగా తీయగా. ఇంకా పంచదార అయితే మనకి పంచదార వాటర్ తాగితే ఎంత తీయగా ఉంటాయో సేమ్ ఇక్కడ ఉన్న పంచదార వాటర్ కూడా అంతే తీయగా ఉంటాయి. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి ఇప్పటి వరకు తెలియదు. నాకు తెలిసిన ఈ సీక్రెట్ అయితే ఇదే అండి. పాలధార పంచదార పేరు అనేది ఇలాగే వచ్చింది. మీలో ఇంకా ఎవరికైనా ఇంతకంటే ఎక్కువ తెలిస్తే ప్లీజ్ కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు మాత్రం ప్లీజ్ ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి తప్పనిసరిగా. నాకు తెలిసినంత వరకు చెప్పాను. మీలో ఎవరికైనా ఇంకా ఎక్కువ తెలిస్తే ప్లీజ్ కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys.